డెలివరీ రూమ్ చూపిస్తాను రండి. మా దగ్గర టూ బెడ్స్, డెలివరీ బెడ్స్ ఉన్నాయి. ఈ two delivery beds especially remote control birthing beds అవైలబిలిటీలో ఉంది. పేషెంట్ కి తగ్గట్టుగా హెడ్ ఎండ్ ఎలివేట్ చేసుకోవడము, లేకపోతే లెగ్ ఎండ్ ఎలివేట్ చేసుకునే దానికి మనకు అవకాశం ఉంటుంది. అలాగే బేబీ మదర్ కండిషన్ మానిటర్ చేసుకునే దానికి ఇక్కడ మానిటర్ ఉంది. అండ్ డెలివరీ టైంలో నొప్పి ఎక్కువ ఉన్నప్పుడు పెయిన్లెస్ డెలివరీ కోసం మత్తు ఇవ్వడానికి ఇక్కడ అనస్థెటిస్ట్ పెయిన్లెస్ ఎపిడ్యూరల్ అనాల్జెసియా ఇవ్వడానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి. అలాగే బేబీ కండిషన్ మానిటర్ చేసుకునే దానికోసం ఇది ఎన్ఎస్టి మెషిన్ అన్నమాట. సిటీజీ మానిటరింగ్ అంటారు. ఇది మానిటర్ చేసుకొని డెలివరీ కండక్ట్ చేసేటప్పుడు ఏదన్నా డిఫికల్ట్ అయినప్పుడు మనకు ఈ వాక్యూమ్ కప్పు తోటి ఈజీ డెలివరీ చేస్తుంటాము. డెలివరీ అయ్యాక ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఈ క్యానులా చాలా హెల్ప్ఫుల్ గా అవుతుంది. తక్కువ బ్లీడింగ్ అవ్వడానికి ఇది దోహదపడుతుంది అనమాట. అలాగే డెలివరీ టైం అనేది చాలా ఎమోషనల్ అండ్ స్ట్రెస్ఫుల్ కండిషన్ కాబట్టి ఎప్పుడు వాళ్ళ హస్బెండ్ ని పక్కన పెట్టుకొని మేము డెలివరీ.